క్రిస్మస్ ధ్యానాలు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. రక్షకుడుగా మన కొరకు పుట్టిన యేసు. యేసు పుట్టిన తర్వాత దేవుని దూత గొర్రెల కాపరులకు ప్రత్యక్షమై మహా ఆనందకరమైన సువార్తమానమును తెలియజేశాడు. దావీదు పట్టణములో మీ కొరకు రక్షకుడు పుట్టాడని, ఆయన ప్రభువైన క్రీస్తు అని వారికి తెలియజేశాడు. అంతేకాక ఆయన దగ్గరకు వెళ్ళి గుర్తుపట్టుటకు వీలుగా ఒక ఆనవాలును దూత తెలియజేశాడు. ఆయన పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండటాన్ని మీరు చూస్తారని చెప్పాడు. అలాగే గొర్రెల కాపరులు ఆ ఆనవాలు ప్రకారంగా శిశువైన యేసును దర్శించి ఆయనను చూసి ఆనందించారు. యేసు ప్రభువని నమ్ముటకు, ఆయన క్రీస్తని విశ్వసించుటకు ఏమి ఆనవాలు కావాలి? ప్రార్థన. దేవా, మా పాపాల విమోచన కొరకు రక్షకుడుగా మోక్షమును ఇచ్చుటకు ప్రభువైన క్రీస్తుగా జన్మించిన విధమును బట్టి మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: యేసు పుట్టిన వార్త లోకమంతటికీ శుభవార్త.